సమంత సిక్కైనా కానీ యశోద మూవీ ప్రమోషన్తో షాక్ ఇచ్చింది. ఇంత కష్టపడి తను చేసిన ఈ పాన్ ఇండియా ప్రాజెక్ట్ థియేటర్స్లో సందడి పెంచిందా? ప్రివ్యూకి వచ్చిన టాక్ లానే ఫైనల్ టాక్ కిక్కిస్తుందా? Just watch it.
Samantha lead రోల్లో చేసిన పాన్ ఇండియా ప్రయోగం యశోద. వరల్డ్ వైడ్ గా ఈ మూవీ విడుదలైంది. సౌత్, నార్త్ తో పాటు ఓవర్సీస్ లో కూడా యశోద సందడి పెరిగింది. యశోద మూవీ కథ విషయానికి వస్తే డబ్బు అవసరమై సరోగసికి ఒప్పుకున్న హీరోయిన్ ఆ తర్వాత సరోగసి మాఫియా చేసే కుట్రలు కుతంత్రాలు తెలుసుకుని తిరగబడుతుంది. మరి సరోగసి మాఫియాను ఎదిరించిన హీరోయిన్ గెలుస్తుందా అనేదే అసలు కథ. సమంత అనారోగ్య సమస్యతో బాధపడుతున్న ఈ మూవీ ప్రమోషన్ కోసం తను చేయాల్సిన పనులన్నీ చేసింది. ఇక సినిమాలో కూడా అన్నీ తానే దూసుకువెళ్ళింది. లీడ్ రోల్లో జెండా పాతింది, పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకుంది. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ తో పాటు ముకుంద్ కూడా పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నాడు. యశోద కథా కథనం అన్నీ ఫ్రెష్ గా ఎంగేజింగ్ గా ఉన్నాయంటున్నారు. సమంత పర్ఫార్మెన్స్ తో పాటు సరోగసి మాఫియా అన్న పాయింట్ ఆలోచించేలా చేస్తోంది. ఇక సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ సినిమాకు మరింత ప్లస్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మ్యాటర్ చేసిందంటున్నారు. హరి హరీష్ మేకింగ్ లో వచ్చిన సమంత నిజంగానే ఎంగేజింగ్ థ్రిల్లర్ యాక్షన్ డ్రామా అంటున్నారు. ఓవరాల్ గా ఈ సినిమాకు కథా కథనంతో పాటు మణిశర్మ సంగీతం కలిసొచ్చిందనేస్తున్నారు.